హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటో అనుకుంటున్నారా? మనకి చంద్రగ్రహణం కదండి, దానికోసం అయితే ఇదిగోండి దబ్బగడ్డ అండి. దబ్బగడ్డ అయితే మనం తినే ఫుడ్ ఐటమ్స్ మీద అన్నిటి మీద కూడా ఈ దబ్బగడ్డ అయితే వేస్తారు కదండి, అందుకని అయితే తీసుకు తెచ్చామండి. నేను తెచ్చిన ఈ దబ్బగడ్డని అంతా కూడా చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేస్తానండి. మన కిచెన్ రూమ్లో మనం ఏ ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ఈ దబ్బగడ్డ అయితే వేసేస్తానండి. దబ్బగడ్డని కిచెన్ రూమ్లో ఉండే పప్పులు, ఉప్పులు, ఇంకా ఫుడ్ ఐటమ్స్ అవి ఉంటాయి కదండి, పిల్లల స్నాక్స్, ఫ్రిడ్జ్ మీద ఇవన్నిటి మీద కూడా నేనైతే దబ్బగడ్డ అయితే పెట్టేశానండి. మా చైల్డ్హుడ్ డేస్లో అయితే మా మదర్ అయితే కనుక గ్రహణం ఇన్ కేస్ ఒకవేళ సిక్స్ ఓ క్లాక్ కనుక ఏర్పడుతుంది అనుకోండి, మా మదర్ అయితే ఫోర్ ఓ క్లాక్కి త్రీ ఓ క్లాక్కే మీరు భోజనం అన్నీ కంప్లీట్ చేసేసుకోండి, లేకపోతే కనుక చంద్ర చంద్రగ్రహణం అయితేనేమో చంద్రుడిని, సూర్యగ్రహణం అయితే సూర్యుడిని పాము వచ్చేసి మింగేస్తుంది. సో ఆ మింగినప్పుడు ఆ పాము విషం ఏదైతే ఉందో ఆ విషం అంతా కూడా వచ్చి మన ఫుడ్ ఐటమ్స్ మీద అయితే పడుతుంది. సో ప్రమాదం దానివల్ల అని చెప్పేసి చైల్డ్హుడ్ డేస్లో మా మదర్ అయితే చెప్పేవారండి. మేమేమనుకునేవాళ్ళం అంటే ఓహో అయితే ఇదంతా నిజమా అని చెప్పేసి ఇంకా మేము కూడా ఏంటంటే ఈ ఫైవ్ ఓ క్లాక్కి ఏర్పడినా లేదా సిక్స్ ఓ క్లాక్కి ఏర్పడినా మేము మూడింటికో నాలుగింటికో సాయంత్రం భోజనం కంప్లీట్ చేసేసి అసలు ఏంటంటే ఆ వెలుతురు కూడా మనకి ఇంట్లో పడుకోకుండా మా అమ్మగారు మొత్తం డోర్స్ విండోస్ మొత్తం అన్నీ కూడా క్లోజ్ చేసేవారండి. అంటే మా చైల్డ్హుడ్ డేస్లో మా తాటాకిల్లు అనమాట. ఆ తాటాకిల్లు అయినా సరే మా మదర్ అయితే ఆ విండోస్లోంచి గట్రా ఆ వెలుతురు కొద్దిగా కూడా కనబడుకోకుండా మొత్తం క్లాత్ పెట్టేసి మొత్తం కవర్ చేసేవారండి. అవన్నీ తలుచుకుంటే స్వీట్ మెమరీస్ అనమాట. ఇప్పుడు తా తాటాకిల్లు ప్లేస్లో అయితే బిల్డింగ్స్ అయితే వచ్చేసినాయండి. ఇప్పుడు తాటాకిల్లు అయితే లేవు. సో ఇప్పుడైతే మనం అన్నీ కూడా క్లోజ్ చేసుకుని ఇంకా లోపలే ఉండొచ్చండి. ఏంటంటే ఇప్పుడు చాలామంది కూడా వినే ఉండుంటారు ఖచ్చితంగా, ఎలాగే జరుగుండి ఉంటుందని ఖచ్చితంగా మీ అమ్మగారు చెప్పు ఉండాలి, లేదా మీ నాన్నమ్మగారు మీ అమ్మమ్మ గారు ఖచ్చితంగా ఇదే స్టోరీ అయితే మీరు వినుంటారు. మీలో ఎంతమంది నాలాగా ఇదే స్టోరీ విన్నారు? ఈ వీడియో ఈ వీడియోకి అయితే లైక్ చేసి కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి. అక్క మేము కూడా సేమ్ ఇదే స్టోరీ విన్నాము, మా చైల్డ్హుడ్ డేస్లో కూడా ఇలాగే మాకు మా పేరెంట్స్ కానీ మా గ్రాండ్ పేరెంట్స్ కానీ చెప్పారు అని కనుక ఎవరన్నా కనుక వినుంటే కనుక ఈ వీడియోకి అయితే కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి. ఇప్పటికీ మ్యారేజ్ అయిపోయినా కూడా మా మదర్ అయితే ఇప్పటికే కాల్ చేసి అమ్మ దబ్బగడ్డ తీసుకున్నావా, ఫుడ్ ఐటమ్స్ మీద అన్నిటి మీద వేసావా అని చెప్పేసి మార్నింగ్ నుంచి అయితే కాల్స్ అండి మా అమ్మగారు. ఫుడ్ కూడా తొందరగా గ్రహణం పట్టేలోపే నువ్వు తినేసే, అల్లుడు గారికి పెట్టేయి, ఇంకా పిల్లలకు కూడా తొందరగా భోజనం అయితే పెట్టేయి అని చెప్పేసి ఆవిడైతే ఒకటే కాల్స్ అండి. ఇది ఏమైనా మన సాంప్రదాయం ఒక తరం నుంచి ఇంకో తరానికి అలాగా వెళ్ళాలని అయితే కోరుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఒక హిందువే కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే తరతరాలుగా వస్తున్న సాంప్రదాయాలను కూడా మనం కూడా ఫాలో అవ్వాలి, వాటిని కాపాడుకుంటూ రావాలండి. సో నేను అందుకే ఫాలో అయ్యి సిటీలో ఉన్నా సరే నేనైతే తెప్పించుకుని మరి నేను ఫుడ్ ఐటమ్స్ మీద అన్నిటి మీద కూడా దబ్బగడ్డ అనేది అయితే వేసుకున్నానండి. ఈ చంద్రగ్రహణం అనేది కూడా ఇప్పుడు కుంభరాశిలో అయితే ఏర్పడుతుందంటండి, అందులో కొన్ని నక్షత్రాల వారికి. సో వాళ్ళైతే వెళ్ళి దానాలు అవి ఇవ్వాలంటున్నారు. బహుశా మీలో ఎవరైనా కుంభరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కనుక్కొని దానాలు అవి ఇవ్వండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.